శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రశ్న వేయడానికి అవకాశం దొరికిన అర్జునుడు సమాధి స్థితిని పొందిన వాని లక్షణాలు తెలుసుకోవాలని అడుగుతున్నాడు. అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. అర్జునుడు అంటున్నాడు, సమాధి అందున్న స్థితప్రజ్ఞ లక్షణాలేవి? అతడు ఏం మాట్లాడతాడు? ఎలా కూర్చుంటాడు? ఎలా నడుస్తాడు? నేను పరబ్రహ్మమును అన్న ప్రజ్ఞ స్థిరంగా ఉన్నవాడు స్థితప్రజ్ఞుడు. అటువంటి వాని భాష ఏమి అంటే సమాధిలో ఉన్నవానిని ఇతరులు ఏ భాషతో వర్ణిస్తారు? ఆ స్థితప్రజ్ఞుడు ఎట్లా మాట్లాడతాడు? ఎలా కూర్చుంటాడు? ఎలా నడుస్తాడు? అంటే అతడు కూర్చోవడం నడవడం ఎలా ఉంటాయి అని అర్థం. ఈ శ్లోకంలో స్థితప్రజ్ఞుని లక్షణాలను అడుగుతున్నాడు. స్థితప్రజ్ఞులు రెండు విధాల వారున్నారు. మొదటనే కర్మలను సన్యసించి జ్ఞానయోగ నిష్ఠయందు ప్రవర్తించేవారు, కర్మయోగం ద్వారా జ్ఞాననిష్ట పొందినవారు. ఈ రెండు విధాలైన స్థితప్రజ్ఞ లక్షణము సాధనము కూడా భగవానుడు ఉపదేశిస్తున్నాడు. శ్రీ భగవాను వాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. శ్రీ భగవానుడు అంటున్నాడు, మనసులోని కోరికలన్నిటినీ వదిలివేసి తన యందు తాను సంతుష్టుడైనప్పుడు స్థితప్రజ్ఞుడు అంటారు. హృదయంలో ప్రవేశించిన సమస్త విధములైన కామములను నిశ్శేషంగా పరిత్యజించినప్పుడు స్థితప్రజ్ఞుడు అంటారు. ఇంకా దుఃఖేష్వనదిగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. కష్టాలు కలిగినప్పుడు మనసు కలతపడనివాడు, సుఖాలు ప్రాప్తించినప్పుడు తృష్ణారహితుడై ఉండేవాడు, రాగము భయము క్రోధము లేనివాడు, ఇటువంటి మునిని స్థితప్రజ్ఞుడు అంటారు. ఇంకా యస్ సర్వత్రానభిస్నేహస్తత్తత్ ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. సకల విషయాల్లోనూ ఆసక్తిరహితుడు, ప్రియము అప్రియము ప్రాప్తించినప్పుడు ఆనందము ద్వేషము లేనివాడు స్థితప్రజ్ఞుడు. ఇంకా యదా సంహరతే చాయం కూర్మాంగానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. తాబేలు తన అవయవాలను అన్ని వైపుల నుండి లోపలికి మరల్చుకున్నట్లు అతడు తన ఇంద్రియాలను ఇంద్రియ విషయాల నుండి ఉపసంహరించినప్పుడు అతని ప్రజ్ఞ స్థిరమవుతుంది. ఇంద్రియ విషయాలపై ఆసక్తి ఎలా వెనక్కి లాగబడాలి అంటే విను. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. మితాహారం భుజించేవానికి ఇంద్రియాలు విషయాల వైపు వెళ్ళవు. కానీ విషయవాంఛ దూరం కాదు. ఆ వాంఛ పరమాత్మ దర్శనమైన తరువాతనే నశిస్తుంది. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మనః. ఓ కౌంతేయ, ఎంత విద్వాంసుడైనా పురుషుడు ఎంత ప్రయత్నం చేస్తున్నా ఇంద్రియాలు మేధావి మనసును కూడా బలవంతంగా విషయాల వైపుకు లాగివేస్తాయి. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఆ ఇంద్రియాలనన్నిటినీ వశమందుంచుకుని సమాహిత చిత్తుడై నన్నే పొందాలన్న కాంక్షతో ఉండాలి. ఇంద్రియాలు వశమైన వాని ప్రజ్ఞ స్థిరంగా ఉంటుంది. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. విషయాలను గురించి ఆలోచిస్తూ ఉన్నవాడికి వాటి యందు ప్రీతి కలుగుతుంది. ప్రీతి వలన కోరిక కలుగుతుంది. కోరిక వలన క్రోధం కలుగుతుంది. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధం వలన సమ్మోహం, సమ్మోహం వలన స్మృతిభ్రంశం, స్మృతిభ్రంశం వలన బుద్ధినాశం కలుగుతాయి. బుద్ధి నశించిన తరువాత వాడు నశించినట్లే. విషయ చింతనే సర్వ అనర్థాలకు మూలమని చెప్పి ఇక ఇప్పుడు మోక్షకారణం చెప్తున్నాడు. రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి. రాగద్వేషాలు లేని ఇంద్రియాలను మనస్సును వశంలో ఉంచుకున్నవాడు, ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని ప్రవర్తించేవాడు నిర్మల చిత్తాన్ని పొందుతాడు. రాగము ద్వేషము ఇంద్రియాలకు స్వాభావికమైన ప్రవృత్తి. ముముక్షువైన వాడు రాగము ద్వేషము లేక తన వశంలో ఉన్న శ్రోత్రాది ఇంద్రియాలతో తప్పని విషయాలయందు చరిస్తూ అంతఃకరణాన్ని అదుపులో ఉంచుకుని ప్రసాదం పొందుతాడు. ప్రసాదం అంటే ప్రసన్నత, స్వాస్థ్యత. ప్రసాదం పొందితే ఏమవుతుంది విను. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్న చేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్ఠతే. ప్రసాదం పొందితే అతనికి సర్వదుఃఖాలు నశిస్తాయి. ప్రసన్నమైన చిత్తం కలవాని బుద్ధి శీఘ్రంగా స్థిరమవుతుంది. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావన నచాభావయతః శాంతిరశాంతస్య కుతః సుఖం. అయుక్తునికి బుద్ధి ఉండదు, వానికి భావన కూడా ఉండదు. భావన లేని వానికి శాంతి లేదు, శాంతి లేని వానికి సుఖమెక్కడిది? అయుక్తునికి అంటే మనసు ఏకాగ్రం కాని వానికి ఆత్మస్వరూప విషయమైన బుద్ధి ఉండదు. వానికి భావన అంటే ఆత్మజ్ఞానంలో అభినివేశం కూడా ఉండదు. ఆత్మజ్ఞాన సాధనలో అభినివేశం లేని వానికి శాంతి ఉండదు. శాంతి లేని వానికి సుఖమెక్కడిది?
విషయసేవా తృష్ణ నుండి ఇంద్రియాలు నివృత్తం కావడమే సుఖం. విషయ విషయమైన తృష్ణ కాదు, అది దుఃఖమే. తృష్ణ ఉండగా సుఖం వాసనకు కూడా దొరకదు. అయుక్తునికి ఎందుకు బుద్ధి కలుగదు? విను. ఇంద్రియాణం హి చరతాం యన్మనోనువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. ఇంద్రియాల వెంట పడే నిలకడలేని మనసు అతని యొక్క అనగా యోగి యొక్క బుద్ధిని నీటిలో పోతున్న నావను వలె ప్రక్కకు లాగుతుంది. తమ తమ విషయాల యందు కలుకున్న ఇంద్రియాలకు విధేయంగా వాటిని అనుసరించి వెళ్లే మనసు, అంటే విషయాలను విభాగం చేసి గ్రహించడంలో ప్రవృత్తమైన మనసు సన్యాసికి ఆత్మానాత్మ వివేకం వల్ల కలిగిన ప్రజ్ఞను హరిస్తుంది. ఎట్లా? నీటిలో వెడుతున్న నావను గాలి దారి నుండి ప్రక్కకు లాగి అపమార్గం పట్టించినట్లు మనసు ఆత్మ విషయమైన ప్రజ్ఞను హరించి విషయాల వైపు మళ్లిస్తుంది. తస్మాత్ యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. కనుక అర్జున, ఎవని ఇంద్రియాలు సర్వవిధాలైన ఇంద్రియార్థాల నుండి నిగ్రహింపబడుచున్నవో అతని ప్రజ్ఞ స్థిరమవుతుంది. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగృతి భూతాని సా నిశా పశ్యతో మునేః. సర్వప్రాణులకు రాత్రి ఏదో ఆ సమయమందు సంయమి మేలుకొని ఉంటాడు. సర్వప్రాణులు ఎప్పుడు మేల్కొని ఉంటారో అది ద్రష్ట అయిన మునికి రాత్రి. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామి. నిండుగా నిశ్చలంగా నిలిచిన సముద్రంలోకి నీరు వచ్చి చేరినట్లు కోర్కెలు ఎవనిలో చేరిపోతాయో అతడు శాంతిని పొందుతాడు. కోర్కెలు కోరుకునేవాడు కాదు. విహాయ కామాన్యః సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతిమధిగచ్చతి. అన్ని భోగాలను వదిలి దేనిని కోరక అహంకార మమకారములు లేక సంచరించేవాడు శాంతిని పొందుతాడు. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. అర్జున, బ్రాహ్మీ స్థితి ఇటువంటిది. ఈ స్థితిని చేరుకున్నవాడు మోహం చెందడు. మరణ సమయంలోనైనా సరే ఈ స్థితిని చేరుకున్నవాడు బ్రహ్మ నిర్వాణం పొందుతాడు. ఇది వ్యాస భగవానుని శతసహస్ర సంహిత అయిన శ్రీ మహాభారతములో భీష్మపర్వములో ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీమద్భగవద్గీత యందు సాంఖ్యయోగమనే రెండవ అధ్యాయము సంపూర్ణము. శుభం భూయాత్.